భవనాల ముందు ఏదే రాజు ఏ బొమ్మ పూలో.
మరిది మరిది శివసేన మహారాజా, నన్ను ముట్టుకోకయ్యా, నీ బాధ్యత నీ కాళ్ళు మొక్కుతా మరిది.
అరే మళ్ళీ
మరిదంటే కొడుకు లెక్క సాది పెద్ద ఇష్ట అయ్యా, బాధ్యత ముట్టుకో.
ఏమిటి నా తమ్ముని కలవరిస్తుంది నా భార్య? తమ్ముడు 8 ఏళ్ళు పొద్దాయ మన బడికాడ చదువుకుంటాడు. పూలా,
మరిది దగ్గరికి రా
ఓ పూలమ్మా,
మరిది, నీ బాధ్యత
లే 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 లే, బట్ట సోయినా ఏమండి, లే నువ్వు లే.
బట్ట సోయుని తడ చేసిండా మల్లేషు. అబ్బో
జాగి పెట్టరా. ఏమిటి నా తమ్ముని కలవరిస్తాను?
నీ తమ్ముడు నిగ్గుముగ్గులాడిండు.
పాపగారి నా తమ్ముడు కానమ రాజ్యంలో బల్లలో ఉన్నాడు. తమ్ముడు ఇక్కడికి ఎందుకు వస్తాడు? నిన్ను ఇంటి మొగులు ఎందుకు ఆడతాడు?
నిగ్గుముగ్గులు ఆయన అంటే వీనికి మన రేషం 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 రోషం ఉన్నారయ్యా.
ఇక్కు మొగ్గులు ఆయన గవాయి సూపు ఏమున్నది?
గబాయి చూపి చూపెడితే ఏం చేస్తావు?
నా తమ్ముడైతే తప్పు నా తప్పైందా? తోడబుట్టిన తమ్ముడని చూడకుండా నిలబెట్టి వాడిని తలగండిస్తా.
చేతులు చేయి.
వెనక ముందు విద్య భార్య చేతిలో చేయగలిపిండమ్మా.
సిగ్గినడు దిగ్గినడు రామ రామ, సిగ్గినడు దిగ్గినడు రామ రామ, బిడ్డవలే రామ రామ, దొరికిండు దొరికిండు రామ రామ, వారి కోడలేరా.
అరే నీ మొగోనే
మొగురు కాదని అన్నాడు నేను. శాలువ ఎవరిది? నాకు అది గట్టొచ్చింది. చెప్పు పోయే చెప్పు, నాకు బాధ అనిపిస్తుంది.
ఏలోకు నీ అవన్నీ నీ లేకుండా పడతానే పోయి. అరే తమ్ముడా, పంచాయతీ చంపితే పట్టుజాల పిల్లు బడికాడ ఉంటాను నీకే పెట్టిన కదరా తమ్ముడా. నువ్వు ఇంటికి ఎందుకు వచ్చినవురా నా తమ్ముడు? తమ్ముడా శివసేన శివసేన, ఎంత పని ఎత్తి వీరా నా తమ్ముడా. మనకవ్వ లేకుండా నేను అవ్వ లెక్క దాదింది, నేను అయ్య లెక్క దాదినరా. ఇంటికి పెద్ద వదిన తల్లి తల్లి అన్నారు. నీకు ఎక్కడ ఎదురు బుద్ధి పుట్టే నా తమ్ముడు? అన్నా నాకు పెళ్లి అంటే ఏ పేదిని పిల్లలు తీసుకొచ్చి ఆ నీకు పెళ్లి ఎత్తరా నా తమ్ముడా.
కానీ కూడా తమ్ముడు తెలిసో తెలియక నా మాట నమ్మద్దు, కానీ ఈ మాట నీకే నాకు ఎరుకుండాలి. మూడో మానవ తెలియవద్దు.
తమ్ముడే బయటకు వాడిని నేను కేసుకొస్తున్నా, అదే ఆ పని నీ ఏం చేస్తాను ఏమంటే
తమ్ముడు తమ్ముడైతే తప్పునా తప్పైద్దా? తమ్ముడు ఏ వీధిలో ఏ గల్లీలో వాడిని దొరకబెట్టి వాని ప్రాణం తీసేదా ఒబామా? వాని ప్రాణం తీసేదా?
అదు అదు అద్దు నీ బాంచను
వదిలిపెట్టు, వదిలిపెట్టా, వదిలిపెట్టా, వదిలిపెట్టా.
తోడబుట్టే తమ్మునిగా చంపుకుంటారా చెప్పు అర్భశాలి నువ్వు చంపుకుంటూ రావాలని చెప్పుండి
సరే అయితే అద్దండగా సంపతి
ఇప్పుడు నువ్వు పోయి వాడిని చంపుతావు, వాని పాపగారి రక్తం నీ చేతుల కనుతుంది. వాడు
అత్త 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 అయ్యా
ఆగా భయ్య అత్త కుదా ఉంది లోకం. ఇప్పుడు నేను నచ్చుతట్లేను బజారుకు, నా పరువు నా ప్రతిష్ట అయింది అమ్మా. వాడిని చంపుతావు ఆ పాపగారు వాని పేరు తీస్తేనే అంత నాకు.
ఏమవుతుందో
అయితే వాడిని చంపుతావు, మన రక్తం నీ చేతుల కడితే వాడు పాప రక్తం నీ చేతుల పాపం దాకి మనకు సంతానం అవుతుందో కాదు.
ఏది ఇంకా నువ్వు
నేను కనేదాన్ని పెంచేదాన్ని కని గావరించేదాన్ని.
ఎప్పుడు కంటవే నువ్వు?
ఇప్పుడు ఎందుకంటే మనకు గొప్ప పని ఉన్నది కాబట్టి తోట పెట్టుకున్నాం, తోట ఏరుకున్నాక ఇల్లు ఎంతకుంటే పున్న వారికి సరించుకొని కన్నాం.
ఏం పని అంటే ఇల్లంతా కూడా పుణ్యం వెళ్ళాక మళ్ళీ పనులు ఉన్నాయి. ఆయన పొరు పుల్లు ఏరుకుని ఉంటుంది.
అయితే ఇప్పుడు పొలాలు కొడతారు తీసుకొచ్చింది.
అలా అక్కడికి వాళ్ళ
అయితే మన ఊళ్ళో కట్టుకోలేరా? కట్టుకోలే కాబట్టి గొర్ర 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 గుంజుకపోయి కానరాని గట్టు కౌసల్య కొండలు హిమాలయ పర్వతాలు నరకాల బండ మీద నాదా వాని ప్రాణము తీయమా.
పాపగారు వాడు భార్య మాట ఏమనుకున్నాడు? తోటముట్టిన తమ్ముడా నేను కేసు కత్తుకుంటలేడే.
ఆగాలి ఆగాలి.
ఏ ముగ్గురికైనా అవ్వన్న కోపర అక్కన్న కోపర భార్య అంటే పోవు కోపం. ఏ వాని చేతులు నా ప్రాణం పోతే నా చేతిలో వాని ప్రాణం పోవాలనుకుంటాడు ఎవడైనా. ఎంతైనా కానీ ఏ కడిగే వాళ్ళు నా తమ్ముడు ఏ వీధిలో ఏ గల్లీనాడో వాడు పాపాత్ములు వాడిని దొరకబట్టి మాత్రం అనగా అడవి తీసుకుపోయి కనరాంజంగా కలయములు కూడా హిమాలయ పర్వతాల 12 పరపడ నిలబెట్టి కరకర కరకర మన గొంతులు పోసుకుని మన కటిక వాళ్ళకి కనికరం అయ్యా.
అయ్యా మహారాజ్
అక్క అక్క అంటే ముక్కు కోసే వాళ్ళ, చెల్లె చెల్లె అంటే చెంపు కోసే వాళ్ళ, తల్లి తల్లి అంటే శ్రీకృష్ణ ఇప్పుడు కోసే కట్టుకోళ్ళు.
కావాలి.
ఆ సిలికపోయిన వాళ్ళ గల్లి గల్లి వీధి వీధి తిరుగుతుంటే కచ్చిరు పనుడు బాగా వంద పాత గడిలు అంటే పాత గోడల్లో కూర్చుని గదగ గద పిల్లగాడు శివసేన రాదు. రేయ్ శివసేన పాపాత్ములు నువ్వు మీ మధ్య రెక్కబెట్టిన వాడు మీ పెద్దన్న బాలవద్ర నిన్ను చంపకరమని దొంగ గొడ్డు గద పగ్గం పెట్ట దండ రెక్క పగ్గం పెట్టినారు.
అరే
గొర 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 అడవి గుందు కత్తంటే పూల తోట చెల్లెది రయింది. అయ్యలారా కటికిలారా, నా అన్న దండరెక్క పగ్గం పెట్టిన గురగుర ముందుకు ఎంతకు మీరెవరు? మా అన్న ఏ తప్పు చేసిండు నానా? చీచి చీచి నీ అన్న పాపాత్ముడమ్మా, నీ పెద్ద వదిన పూలవది రెక్కబట్టినాడు అన్నప్పుడు కటిక వాళ్ళ మాట ఏమనుకున్నది ఆ చెల్లె శివనీలదేవి. ఏమిరా పాపాత్ముడా, బడికాడ చదువుకోగా నా తోడి పిల్లలు నీ తోడి పిల్లలు నీ తోడి ఎంతో మంది చదువుకున్నారు, వాళ్ళని చూస్తే కలిగని ప్రేమ వదిన చూస్తే నీకు ఎట్లా కలిగిందిరా? ఇలాంటి పాపాత్ములు నువ్వు భూమి మీద బతకద్దన్నప్పుడు చెల్లె నా గుణం నీ తెలియదా, నాకే తప్పు తెలియదని చెల్లె ప్రాణం కొట్టినాడే. అయ్యలార కటికిలారా, పుట్టింది ఒకనాడు సచ్చేది ఒకనాడు, నాన్న నేను ఒకనాడు జన్మించినావు, అన్న ప్రాణమే కన్నా ప్రాణదీవని ఆ చెల్లె దివయ్య అన్నప్పుడు చెల్లెదండ పగ్గమెట్టి గురగుర గురగుర అడవి గుందు కత్తినారే. అయ్యా బండని నిలబెట్టి మీ ఆయే మీ బాయే మీ ఆత్మల బంధువులు తలుచుకోరు, మీ తాను తలపన కొడుతుంటే మాకు ఆయెవరు బాయెవరు ఆత్మల బంధువులు ఎవరయ్యా? సాధుకు నన్నలే సంపు అన్నారు కాబట్టి తల్లికి సంతానం ఇచ్చిన సర్వేశ్వర మా జీవత్వం నీళ్ళు ఐక్యపరచుకోమని ఆ భగవంతుని ఆజ్యశీలట. ఎప్పటికప్పటికంటారమ్మా సత్యవంతులకు దేవుడు దాసుడే ఉంటాడు. అడ్డగోళ వాళ్ళ చెట్టు దయ్యం కూడా ఆశపడది.
కళ్ళు మూసినా చెవులు చెవులు
ఆ పిల్లగాళ్ళ ప్రాణమతి కత్తికరి పురుష పెద్దని ఒక్కసారి భగవంతుడు మాత్రం గోడు బండారు గోడు చింపినప్పుడు కటికల చేతిలో కత్తులు ఎగిరిపోయినాయి. ఆ కత్తులు మారిపోయి పిల్లగాళ్ళ మెడ పూల మాలై పడ్డాయట. బిడ్డ ఈ బండ ఎంతో మంది ప్రాణం చేసిన మీ ప్రాణం పోతులే, మీ సత్యవంతులు ఏ ఊరికన్నా ఏ పల్లకన్నా నిలిపి తలదాసుకొని బుచ్చగల లెక్క ఎక్కడ అతికి తిని బతికినా కానీ మీ అవ్వ పేరు మీ అయ్య పేరు ఉంటుంది బిడ్డ భూమి మీద అని అడవిలో కొండగొరే కొట్టుకొని రాజ్యం రక్తం పట్టుకొని రాను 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 మాత్రం అనగా సిరికపోయినారు. అట్టి పోజు ఉంటానే మరిదచ్చిందని ఆ కొండగొర రక్తం దానికే పిచ్చిదని చెప్పు.
అదే పిచ్చింది.
మరిది రక్తం అనుకోని కిల్ల కిల్ల అవుతాంది. అన్నయ్య మాత్రం అడవిలో వదిలిపెట్టిలేను. చెల్లె ఏ ఊరు పోదు, ఏ పల్లె పోదు, అమ్మ బలం లేదు అయ్య బలం లేదా అని ఆ అన్నయ్యలు అడవిలో బయలుదేరి రాని. ఓ అయ్యా ఓ పెద్దమనిషి, అన్నయ్యలు ఇక్కడనే అర్థమైద్ది. అన్నయ్యలు అడవిలోకి వెళ్ళి రాని వాళ్ళ వచ్చేదారిలో ఏంటిదయ్యా?
ఏమిటది?
మరి ముగ్గురు దేవతలు మూలమైన సంఘాలు, మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు త్రిమూర్తులు మాత్రం శరీర మార్గం వచ్చిరట. బ్రహ్మదేవునికి యజ్ఞం పఠించుకున్నారే, యజ్ఞం పఠించుకునే ఎలా అన్నా శివశంకర, నేను స్నానం ఆడాల 1 గంట సమయం అవుతుంది, నాకు స్నానానికి నీళ్ళు కావాలంటే ఎక్కడ చూసినా కానీ అడవిలో మాత్రం ఉత్కాలు అవపడతలేవే.
లేవు లేవు.
శంకరుడు మాత్రం ఉరగముసుల చేతులు తీసి భూమిలో వదిలేసి ఏనుగంత ఏనుగంత 7 పిల్లలు చేసి అక్కడ కోనేరు కాదేసాడు.
సరే.
కోనేట్ల పాలాంటి ఉత్తుకొని పారిపోతుంది. బ్రహ్మదేవుడు ఆ కోనేట్ల దిగి స్నానం చేసి సాయంత్రం వేళ కాగానే ఎండికొండకేమో శంకరుడు వేయండు, సత్యలోకం బ్రహ్మదేవుడు వేయండు, వైకుంఠం విష్ణుమూర్తి వేయండు. పోయినప్పుడు మాత్రం దేవతలు మళ్ళీ తెల్లారా గుండం కాడికి రాకముందుకే మరి ఎవరయ్యా దేవేంద్ర బిడ్డలు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, నాగిని, పద్మిని, అందరికంటే చిన్న దేవయాన 7 ఆడేవాళ్ళు మాత్రం నందన వనముకొచ్చి పొడల పొడలకు పోలు పొంకమైన నీళ్ళు నిమ్మల్లో చూసుకుంటూ ఆట ఆడుకుంటా ఆనందపడుకుంటా పూలు తెంపుకుంటా కోనేరు గాలి పాలాంటి ఉత్తుకొని పారిపోతుంది కోనెట్లా. ఆ నీళ్ళ చూడంగా పిల్లగాళ్ళకు స్థానం ఆడబుద్ధి అంది ఆడి వాళ్లకు. ఒంటి మీద నూలు వస్త్రాలు ఇడిసి ఆ గడ్డ మీద పెట్టి ఆ కోనెట్లు దిగి స్థానం ఆడతాళ్ళు. అదే సమయంలో ముగ్గురు దేవతలు మాత్రం ఆ గుండం కాడికి వచ్చి అరే అరే పిల్లలారా, దేవతలు శివనాగుండం ఇది, మేము స్థానం ఆడే గుండంలో మేము స్థానం ఆడతామంటే అయ్యా మేము కోనెట్లు మేము ఖరాబు చేయలేదు, పిల్లగాళ్ళ ఒక్క కుర్లు కూడా ఊసి ఆ నీళ్ళ వల్లే బిడ్డ మీరు భక్తిమంతులు, మీరు సత్యం, మీరు ఎంత మీ భక్తి మెచ్చిన అన్నాడ.
అరే
మా భక్తి మెచ్చి మాకు ఏమిచ్చినవయ్యా అని వాళ్ళు అడిగిరు అడవిలో. ఏది కోరుకుంటే అది ఇస్తా పో బిడ్డ అన్నాడు భగవంతుడు.
ఆహా,
అన్నప్పుడు ఏం కోరుకున్నారు ఆడేవాళ్ళు?
ఏం కోరుకున్నారయ్యా?
భర్తలేని భాగ్యము, పురుషులు లేని పుత్ర సంతానం కావాలని అన్నారట. అరే ఈ ఆడవాళ్ళ పెళ్లి లేదు, పేరండం లేదు, భర్త లేని భాగ్యం, పురుషులు లేని పుత్ర సంతానం కావాలన్నారు. సరే ఇచ్చింది పోలి బిడ్డ అన్నప్పుడు ఇచ్చింది అనుకోని దేవతలు ఇచ్చిరు అనుకోని ఈ దేవకన్యలు మాత్రం అనగా దేవలోకం పోయింది. అరే పిల్లగాళ్ళకి ఇచ్చింది పొమ్మని వాళ్ళే మరి దేవలోకం పోయిర్రే. ఆ పిల్లగాళ్ళకు మరి మాట ఇచ్చి తప్పినైతా పిల్లగాళ్ళ గర్భిణి కలగాలని మళ్ళీ తెల్లారి గుండం కడిగి రాపోతారా? ఒకసారి గుండం మాయం చేసిండు. గుండం అడుగునా బలమా వృక్షం కాయించి వృక్షానికి 7 పొలాలు కాయించిండు.
అరే రే,
గుండం అటు చూస్తే గుండం అవపడది, చెట్టు వంక చూస్తారు, చెట్టుకు మాత్రం 7 పొలాలు ఉంటాయి. ఈ 7 పండ్లు దింపుకొని తలా ఒక పండు తింటారు. ఈ ఏడుగురికి ఏడుగురు కొడుకులు కలగాలని దీవించి దీవెన పెట్టిపోయాడు భగవంతుడు. ఆ భగవంతుడు మాత్రం ఎండుకొండ పోయినప్పుడు ఆ దేవగన్యల ఆ చెట్టు కడిగి రాకముందుకే అన్నయ్య
అన్నయ్య లేలిద్దరైనా, అన్నయ్య లేలిద్దరైనా.
రాను రాను ఆ చెట్టు కింద కట్టినప్పుడు చెల్లే శివనేల చెట్టు వంక చూసిన అన్నా మనం అడవిలోకి వెళ్ళి బయలు కింద సేపు అవుతుంది, ఆకలి నా చెట్టు ఫలాలున్న 7 పండ్లు కోసుకురా పోరా, మనం ఆ పండ్లు తిని ఆకలి ఎంచుకుందాం అన్నాడు. అన్నప్పుడు నిజమేనమ్మా అని పిల్లగాడు మాత్రం కాజ పూసుకొని చెట్టు కాడికి పోతాడు. భగవంతునికి ఏర్పాటైంది. అరే రే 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 దేవగనికలో కలగాలని మాత్రం పండ్లు పుట్టించిన నేను. పండ్లు పోయి మాత్రం పిల్లగాడు 7 పండ్లు తెంపుతాడు. 7 చెల్లే తింటే ఆడపిల్ల కాబట్టి 7 కొడుకులు కలిగిన తప్పు ఉండదు. అందుకెళ్ళి ఒకటో రెండో పిల్లగాడు తింటాడు, పిల్లగానికి గర్భిణి అవుతుంది.
ఎట్లా?
ఆనాడు యమినేశరాజు గర్భన అరడే మాంధాతరాజు ఎన్ను తన్నుకొని పుడితే యమినేశరాజు మరణించుడు. మాంధాత పుడితే యమినేశరాజు గర్భన మాంధాత పుడితే ఎన్ను తన్నుకొని పుడితే యమినేశరాజు ప్రాణం మీద పిల్లగానికి గర్భిణి అయితే పిల్లగానికి మాత్రం కొడుకు పుడితే శివసేన రాజు మరణిస్తాడని ఒకసారి భగవంతుడు హస్తం చూపినప్పుడు 6 పొలాలు మాయని ఒకటే పొలం ఉన్నదట. అన్నా నువ్వు చెట్టెక్కిపోతున్నావు ఇవరంక 7 పొలంలో పడ్డ ఒకటే పొలం ఉన్నదంటే ఆ ఒక్క పండు తెంప చెల్లి నీ ఆకలి అల్లాడుతుంది.
అరే
పండు తెంపుకుతున్నాను పిల్లగాడు చెట్టు ఎక్కిపోతాడు. పిల్లగాడు పోతాడు, చెట్టు మీద పండు తెంపుతాడు, పండు తీసుకొచ్చి చెల్లి చేతికిస్తాడు. అన్న చేత చెల్లె తీసుకుంటే చెల్లె గర్భిణి అవుతుంది. ఎంతైనా అన్న చేత పండు తీసుకున్న గర్భిణి అన్న చెల్లెపోయి వీళ్ళ కాలు మూల పడుతుంది. అరే గాలి లేవా పిల్లగాడు చెట్టకు ముందుకు ఒకసారి గాలి దోగరా తొడకాడు పండు చచ్చి పిల్ల ఒడిలోన పడాలన్నప్పుడు భగవంతుడు కొట్టింది బెవరి అంటే ఆ భగవంతుడు హస్తం చూపిన ఒకసారి అడిగాలి సుడిగాలి జోగి తొడకాడి పండు చచ్చి ఆ చెల్లె ఒడిలోన పడ్డది. అన్నా చెట్టు ఎక్కకుంటే రారా గాలికి రాలి మాత్రం పండొచ్చిన ఒడిలోన పడ్డదంటే చెల్లే నువ్వు అడవిలో వాటి ఆకలికి ఆగలేవు, నీ మొగబాయి కానీ ఇలాంటి పనులు ఇంకా కానరా. ఆ పండు అనుభవం ఆకలితో ఉన్న పిల్ల దవదవ దవద పండు అనుభవం చేసింది. దేవగనికల కలిగి గర్భిణి బిడ్డ శివనీలదేవికి పండు తింటే మాత్రం గర్భిణి కలిగింది. పండు తిన్న నోటి పలవరి పుట్టిందని దూపలు ఎక్కువ అవుతానే అమ్మా. ఆ రాను రాను వస్తానే మాత్రం అడవిలో ఉన్న గింజ చిన్న వృక్షం పెద్ద నంది కాంచల మర్రి. అది మర్రయ్యా విడవాపల మర్రి అట. అన్న ఎళ్ళొచ్చిన ఆ చెట్టు కిందకి వచ్చిన విడవాసిపోతారు, వాళ్ళ మూలొచ్చిన విడవాసిపోతారు, తల్లి కొడుకులు వచ్చిన విడవాసిపోతారు. ఆ మర్రి కింద ఎడలేని దూపలు పుట్టేప్పుడు అన్నా నాకు దూపలైతే అన్న నీళ్ళు కావాలంటే అయ్యో చెల్లి నీ కాపు కొడుకు నీ పుట్టి కట్టి పొలానికి వచ్చి నీళ్ళు దాకా చూడపోతుంది, గొర్రె కొడుకు నే పుట్టి నేను గొర్రెల కాపులకు వచ్చి నీళ్ళు దాకా చూడపోతే చెల్లి చెల్లె ఈ చెట్టు కింద కూర్చొని ప్రాణం దక్కించుకున్నావు అయితే ఎక్కడికైనా పోయి నీళ్ళు తెస్తా చెల్లె పోతానన్నది కానీ పోయేస్తానన్న మాట అన్నవు రాలేదు. చెల్లె అన్నది పోరా అన్నది కానీ పోయిరా పో అన్న మాట చెల్లెవు రాలేదు. అన్న ఇళ్ళకి ఇదే నోటి మాటకి ఇదే ముఖ చూపులే నీళ్ళనే జాడలన్న
అల్ల అన్న
నీళ్ళనే జాడలన్న శివసేన రాజురా
నిలనే జాడల్ల అన్న.
రాను జాలగాల వచ్చిండు. పాలాంటి ఉతుకొని పారిపోతుంది జాలుగాల వల్ల. జాలుగాల ఈ దోషితో గడగడ గడగడ కడపడ నీళ్ళు తాగిండు. టేకాకు తెంపుకొని ఆ డొల్ల కుట్టుకొని ఆ టేకాకు డొల్ల రెండు నీళ్లు పట్టుకొని చెల్లె కొన టేకాకు డొల్ల రెండు నీళ్లు పట్టుకున్నప్పుడు ఎవరయ్యా అడవికి రాదు అని కూరల పెద్ద పులి గాండ్రు గాండ్రు అనుకుంటూ ఉరికెత్తుందట. పెద్ద పులి పిల్లగాడు చూసిండు. పులి పిల్లగాని వస్తలేదు, పిల్లగాని చూడలేదు. పులి మాత్రం అడవిలో మేత వేయింది. పిల్లగాడు నీళ్లు ముంచుకునే పక్క పట్టి పొలం ఉన్నది. ఆ పండుకునే తావరానికి వస్తుంది కానీ పిల్లగాని తిందాం వస్తలేదు. పులిని చూసిన పిల్లగాడు జడుసుకొని టేకాకు డొల్లలో నీళ్లు వదిలి పెట్టిండు. జాలగాల వల్ల టేకాకు వదిలిపెట్టి అచ్చిన తూర్పు దారి పన్నెండు దారి పట్టుకొని అన్న అడవిలో పోతాండు పోతాండు. చెల్లె చెల్లె అంటే చెల్లె తూర్పుగా పన్నెండు దారి పట్టుకొని పోను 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 మునుగృహల్లో ఏరుకున్నాడు. ఆ మునుల్లో కలిసిపోయిండు శివసేన రాజు.
అన్నేమో ముని కురవల్ల పడిపోతే చెట్టు కింద చెల్లె వల వాసము చూడు. అరగడి అయింది, గడి అయిపోయింది. గడియల కొద్దీ ఆ బిడ్డ ఒకరి మీద పెరుగుతుందమ్మా. పొలము తిన్న వాడికి పొలం పుట్టిన నీళ్ళు దాడలు అన్నా ఇంతవరకు రాకపాయ. ఎడబాబుల మర్రి కింద ఎడవాసిండు అన్న ఎల్లెళ్ళు మల్లెళ్ళు కలుతురు నావో. అవయ్యలేని పిల్ల వనవాసం చూడేనావా. అరే ఏ గురి రంజన దోసకి అయ్యో ఏ గుని రంజని దోసకి ఎడబోతువే అన్నా. అన్నా ఏ గుని రంజని దోసకి
ఏకుని
మాకు అవ్వలేకపాయేనా, మాకు నాన్న లేకపాయేనా, మీ తోడు ఒకగాను ఒక చెల్లెలు పుట్టి అన్నా అన్నల గాని చెల్లెలైపోతినా. చెల్లె నాకు తల్లు అంటేనా అన్నంట ఎడతాదు నాకు తల్లు అంటేనా. అన్నయ్యా ఎన్నడు అన్న మీద ప్రేమ దూరం కాని చెల్లెకు కానాడు దూరం అయింది. అన్న ఈ ఆడిపోని పాడవాడ ఉంటే నాకు అనుకున్నావా? ఈ పోరుతోరు నాకెన్ని బదనాములు, నాకెన్ని నిందలు, నీ ముఖమాయిగా నీ ఎడవేల పోతున్న కోరి నన్ను అడవిలో వదిలిపెట్టిపోతివా అన్నా.
ఆ రాను రాను ఏడుచుకుని ఏడ్చుకుంటా వద్దంటే పరికి పోదా కాంచెలు పోతంటే అప్పటి వరకు పుడు నొప్పులు వస్తాయి ఆ బిడ్డకు.
అయ్యో
ఆ పడకొంగు పోయి పరికిపోద తెచ్చుకున్నది. పరికిపోద తీసుకుందామని పుట్టు నొప్పులు వస్తానని ఆ కొంగు పోయి పరికిపోద తట్టింది. ఆ పరికి నీళ్ళలో ఉలబడ్డది. అప్పుడు ఎవరయ్యా ఆకాశమైన భూదేవి మాత్రం కళ్ళ సరే సాటి అడవిలో మరి పుట్టు నొప్పులతో అర్థమైపోతుందని ఆది మంత్రసాల అవతారం ఎత్తుకొని ఆ బిడ్డకు మాత్రం అడవిలో మాత్రం పుడు పోయంగా చక్కనాగా వల్ల బాలుడే కొడుకును మునికెల పొందుగా బిడ్డ ఒడిలోన ఎత్తి ఆకాశమే మరి ఆకాశం మీద భూదేవి భూమిలో వేయిందాట. ఆ బిడ్డ మాత్రమే మోర్చి తెలుపుకొని మరి మెరగ వచ్చినప్పుడు ఆ కొంగు తీసుకొని రాను రాను జాలి అలవలకు వచ్చింది. కొడుకును మురికి సూర్యుల మాపుకున్నది. కొడుకును సాది పెద్దయ్యంగా అరే ఈ గరిమి ఎట్లా కలిగిన ఈ కొడుకెట్ట పుట్టినని పండు తింటగలిగింది పరిషత్తు నీళ్ళలో పుట్టిన నా కొడుకు పేరు అలా ప్రాణసేన రాజు రమ్మ రామ రఘురా. పండు తింటగలిగిన నా కొడుకు పేరు ప్రాణసేన రాజు పేరు పెట్టుకొని అడవిలో పాల పళ్ళ పళ్ళ సపళ్ళు తెచ్చి జీడి పళ్ళ జీవిలిక పళ్ళు తెచ్చి మంచి తేనె తెచ్చి అంగే మంది పోతుంది గుడ్డి తేనె తెచ్చి మాట గంట పట్టానా పిల్లగాన్ని ఎక్కడ కాదని పెద్ద వదిన మదంకాల వంగాలని భగవంతుడప్పుడు పెద్ద వదిన పూలవతి గర్భాన అలా బిడ్డతోటి కట్టినాడే రామరఘురా. గడియల మీద గడియలు కలిసినప్పుడు ఆ పూలవతి గర్భాన బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పేరు పవిత్ర దేవన్నరే. ఏడు వేల పాలముఖ బిడ్డ మాత్రమే బిడ్డ శివని కొడుకును దాని పెద్ద యంగా 5 ఏళ్ళ పిల్లగాడు అయినప్పుడు తల్లికి చదవచ్చు కావచ్చు ఉసుకల మీద మీద తీసుకొచ్చింది. ఓరు వాళ్ళ పెట్టి పిల్లగాని చదువు చెప్పబట్టేనా వాళ్ళు చదువునా అంటే రామరఘురా. చదువు బుద్ధిమంతుడైతండు. అప్పటి వరకు పిల్లగాడు 12 ఏళ్ళ పిల్లగాడు పెరిగినప్పుడు అనుకున్నాడు, ఊరు లేదు పల్లె లేదు ఉద్యానవనంలో అవ్వ నేనే ఉన్నాము, రూపమిచ్చే తండ్రిగా అనర్థలేడు.
అమ్మా నేను ఒక మాట్లాడుతున్నా కోపడతానంటే కొడక ఏ కొడుకైనా కానీ తల్లిని అడిగే మాట్లాడగా అడగరాని మాట్లాడగలంటే అప్పుడు ఆ కన్న కొడుకనాట, అవ్వా నువ్వు ఒక్కదానే ఉన్నావు, నాకు మాత్రం అనగా పుడు చేసిన వాడు లేడి, నీకు పుత్తగట్టిన వాడు అంటే కొడక నీ లంగనే కనలేదు నాకు పుడు, మరి ఎంత నా పుత్తగట్టిన లేడు, నీకు పుడు చేసిన వాడు లేడు, పండు తింటగలిగినావు కొడక ప్రాణసేన రాదని పరకి చెట్టు నీళ్ళ పుడితే ప్రాణసేన రాదని పేరు పెట్టుకున్నాడట. అందుకే అంటారు అవ్వ లంజకేమో ఉరుకుడు ఎక్కువ, లంగకేమో బొంకుడు ఎక్కువ, లంజమై బొంకుతాను అవ్వా. చెట్టు ఫలం ఉండే కోసుకత్త, ఆ ఫలం తిని నా తోడ మాత్రం అనగా చెల్లిన తమ్ముడు గాను, ఒకవేళ ఆ పండు తింటే నీ కొడుకు పుడితే తమ్ముడని పిలుచుకుంటా, బిడ్డ పుడితే చెల్లెని పిలుచుకుంటా, నా పండు తెంపుకురాని పోతాను పిల్లగాడు. అప్పుడు భగవంతుడు కళ్ళ చూసిన రే ఎంతైనా కానీ మొగోని చేతులు ఆడిది కట్టిన ముల్లే. పిల్లగాడు మాత్రం పండు తెంపుకొస్తాడు. ఆ పండు తిన్నాక చెల్లో కొడుకు మరి బిడ్డో మరి కొడుకు కలవకపోతే ఏమే అవ్వా లంజమై పొంకినావని తల్లిని పిల్లపిల్ల దెబ్బలు కొడితే తిట్టు వరసలు వది దెబ్బ ఆయ ఆయపట్టిన దెబ్బ తగిలితే ఆ తల్లి ప్రాణం పోతుందని ఒక్కసారి పార్వతమ్మ పిల్లగాని జరిగిన చరిత్ర చెప్పాలని ఆ పార్వతమ్మ ఆడీలకు అవతారం ఎత్తింది. పరమాత్మ మోషులకు అవతారం ఎత్తి పిల్లగాడు వచ్చి చెట్టు మీద ఆ నరమాడ మాట్లాడుతున్నాడు చిలుకలు. రేయ్ ఏమిరా ప్రాణసేన రాజా, మీ తల్లి లంగ కాదు దొంగ కాదు, మీ ఊరు మీ అమ్మమ్మ ఊరు అనగా సిలకపోయినవరు, మీ తాత పేరు సిలకపోయిరా, మీ అమ్మమ్మ పేరు సీతాదేవి. ఇద్దరు కొడుకులు పుట్టంగా బాలభద్ర సూర్యభద్ర అని పేరు పెట్టుకుని 20 కొడుకులైన పెళ్లి చేస్తే మీ పెద్ద పూర్వ చిన్న శాబంతిదేవి. ఇద్దరు కొడుకులు ఉండగా అయ్యో నాకు బిడ్డ రావాలంటే అప్పుడు పరమాత్మ మళ్ళీ కొడుకుని బిడ్డ నోటి కడితే మీ చిన్నమ్మ పేరు శివసేన, మీ తల్లి పేరు శివలీల అని పేరు పెట్టుకున్నారు. పేరు పెట్టుకున్నాక మీ తాతమ్మ మరణించిండు. మీ తాతమ్మ కాట్ల కాలి పూల ముందుకే పాపకారి మీ ఇద్దరు అత్తలు మీ అమ్మను మీ సినిమా గంగల వారేసిండు. గంగల గంగదేవి కాపాడిందిరా. సాది పెద్ద చేయంగా మాత్రం అనగా దక్షిణాది కాండం దాన్ని ధర్మరాజుల పట్నం పోయినాక పాపకారి మాత్రం అనగా మరిది ఆరాలు మరి ఆడబిడ్డని చిప్ప చేతికి చెప్తున్న కొడితే ఊళ్ళు ఎడక తినేస్తుంటే పంచాయతీ పోయిన అన్నలు ఎదురైంది. పంచాయతీ పోయిన కానీ ధర్మరాజులు మాత్రం పట్టుశాల కప్పితే పట్టుశాల పట్టుకుని వచ్చినాక చెల్లి ఈ గతి ఎందుకు వచ్చిందంటే వదినాలు కొట్టెళ్ళు కొట్టారంటే భార్య లేకుండా ఎర్రగడ్డ క్షేత్రము ఏకుల ఒక మార్కెట్ స్తంభాలు మాలేశ్వరం గుళ్ళల్లో మరి చదివిపించిండు. చదువున తీరి శాస్త్రం తీరి ఆ పంచాయతీ పోయిన బహుమతి కప్పిన చాలా మాత్రం పడికాడు ఉంటాను తమ్ముడు ఆ తమ్ముడికి కప్పించిండు. పెరిగి పెద్దోళ్ళు అయ్యి మాత్రం భవనాల ముందుకు వస్తే అయ్యో సత్యం అనుకుంటే మళ్ళా ఈడొచ్చిన పిల్లలు మాత్రం ఇంటికి వచ్చేలని పిల్లగాని మీద నింద మోపాలని ఒంటి మీద చాలా గుంజుకొని మీ తల్లిని పూల తోటలో తోలిడు.
లే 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 లే.
మీ సినిమా ఇగ్గుమొగ్గులాడు అంటే నీ రెక్కబడి నేను పాపన పోతాను అన్నప్పుడు ఒంటి మీద చాలా గుంజుకొని తమ్ముడు వచ్చి బడికాంచాలని ఇగ్గుమొగ్గులు అంటే మొగోనికైనా వారిన బహు కోపం కట్టి కటిక వాళ్ళగా చెప్పిండు. తోటల్లో పోయిన మీ తల్లి ఎదురైంది. ఆ తల్లి మాత్రం మా అన్న ప్రాణం తీసినాక నా ప్రాణం అంటే ఇద్దరు తీసుకొస్తే ఆ కటిక వాళ్ళ చేతిలో ప్రాణం పోలే.
ఆ అడవిలో వదిలిపెడితే రాను రాను వస్తుంటే దేవేంద్రుని బిడ్డలో కలిగే ఫలం మాత్రం చెట్టు పుట్టితే ఆ పండు మాత్రం మీ తల్లి అనుబోధన చేస్తే మీ తల్లి గర్భాన నువ్వు పుట్టిన కొడుక, మీ తల్లి సత్యవంతురాలు, పాపపుణ్యం లేని పరంజ్యోతి, మీ అవ్వ సత్యవంతురాల కిలకిల కిల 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 జరిగిన చరిత్రను చెప్పి ఆ అగ్గగన మందులేసి చిలకల మాటలిన్న విలగాడు శివది మరి ప్రాణసేన రాదు కాదే. అయ్యో అయ్యో నా అవ్వరావే తల్లి శివాని, నేను పాపకారి కొడుకునే ఓ అవ్వా, నేను పండు తిండగలే పానసేన పేరు పెట్టుకున్నమాట. పాపకారి మాత్రం ఏమిటి మీరు అడిగి పాలైలడా సినిమా నీళ్ళ దాడ వేనోడు ముని గురువల్ల ఉన్నాడని కొడుకు తల్లిని తీసుకొని రాను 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 ముని గృహలో వెళ్ళినప్పుడు శివసేన రాజుకు జానగడ్డ మూడు మిసం పెరిగింది. 12 నెలలు పొద్దాయే. పులి బక్క పడ్డా కానీ పులి సారకలు మాసిపోవు కాబట్టి జానడు గడ్డ మూడు మిసంతో ఉన్నా అన్న నేర్పడి చేసింది చెల్లె. అయ్యో అన్న రానా అన్నో ఓ అన్నా అన్నా అని పిలిచినప్పుడు ముడి గురువల్ల ఉన్నవాడు ఓ చెల్లె రావే నా చెల్లె, ఓ చెల్లె శివాని ఓ చెల్లె వాళ్ళు తల్లి తోడు ముగ్గురే ఓ అమ్మా.
చెట్టుతోటి ముగ్గురు చిలుకపోయి నగరం చేరుకున్నారు. చేరుకున్న వారికి ఏమన్నది, పాపగారి రక్క వెళ్ళాలి, కోడి కుసి పిల్లలు సంబరపడ్డారు. ఇక ఆడబిడ్డ మరిది చూడంగానే వాళ్ళకి భయం అయింది. బలగవంతా వచ్చింది. ఇక కాలు మొక్కిందని కావాలి, ఆడబిడ్డ అంటే దేవత అవనాన. నాకు ఒక బిడ్డ, నా బిడ్డ నా ఆడబిడ్డ కొరికిస్తాను, నాకు బిడ్డ ఈమె
ఏది నీకు ఒక దుడ్డ బిడ్డ బిడ్డ.
బిడ్డ
నీ పేరేం పేరమ్మా?
అడుగు.
నీ పేరేం పేరు ఆంటీ?
నా పేరు పూలవాడు దొరసాని. అత్తను
అత్త తీసుకోదరా? అత్త తీసుకోవద్దు, ఇంకేంది అత్త తీసుకోదా?
వరుసకు అత్తను పిల్ల తల్లిని.
ఓను ఇంకా పిల్లతాలి పాలనే మరి
సీను
ఇంకా పిల్లతాలి అటు ఆడ సిగ్గడిపిస్తారు తిరిగి
సీను
చాలా పిల్లతాలి అట. కానీ పాపకారి వాళ్ళ మీరు ఏటి బాబాయ్
అయ్యో మంచి ఓ పోర్రా బాగా కాలు మొక్కు రారా అంటే కూర్చుంటావు.
నేనే తప్పు చేసిన బొక్క.
ఇద్దరు మేనమామలు ఇద్దరు మేనమామలు అన్నారు, అయ్యా మా తప్పులు సేవించు, నాకు ఒక్క బిడ్డ కాబట్టి చెల్లె నా బిడ్డని కొడుకు పెళ్లి చేసుకోరి మన అవ్వయ్య రాజుల రాజ్యం నువ్వు ఏలుకోమని సిలక పోయినవరా పణతులు కొట్టి పందిరేసి నిమ్మలు కొట్టి నీళ్ళ పడిసిల్లు ఆకాశమంతా పందిరి పోయిన గద్దెలేసిల్లమ్మా.
మొగడద్దా నీకు? మొగడద్దా? బుడపడని కావన్నా?
మరి ఆడబిడ్డ కొడుకు పండు తింటే కలిగిండు ప్రాణసేన రాజు పెద్దన్న బిడ్డ పవిత్రాల దేవి. శుభతడి శుభలకమైన
కళ్యాణమైన కళ్యాణం వాళ్ళు ఎంత ఉన్నారా?
అయ్యంతా గుడినాడు అత్యంతాలెత్తినాడు.
కొడినారా వారు పెళ్ళి ఎత్తినారు.
అంగరంగ వైభవం పెళ్లి చేసినప్పుడు అమ్మా ఇన్ని రోజులు నువ్వు గడ్డపడ్డవు అంటే సుఖం రావాలని వాళ్ళ తల్లి సీతలదేవి కూర్చున్న తులభారం మీద తల్లి శివతీల దేవిని కూసుండబెట్టిండు కొడుకు. ఇద్దరు వదినళ్ళు ఆడి బిడ్డ కింద దాదరికం చేస్తాను, కోడలేమో అత్త పాపు ఎత్తంది. ఇద్దరు మామలు అల్లుని కింద మంత్రితనం ఎత్తాను, ముగ్గురు మామలు. అరే పిల్లగాడు మాత్రం రాజ్యం వెళ్తాను, నెల 3 పంటలు పండుతాను పంటలు, మరి నెల 3 వర్షాలు కుడుతున్నాను పంటలు పండుతున్నాయి. ఈ రోజు మాత్రం అనగా
మరి కన్న వారి సంస్థానం
కన్నవారు సంవత్సరం చనిపోయిన పోషి పేరు మీద
చెల్లె బావా.
చెల్లెళ్ళు బావలు అక్కలు బావలు బిడ్డలు అల్లుళ్ళు మేనగోడళ్ళు కొడుకులు మనవలు మనవరాలు ఉండబడే దావలు ఉంటే తిన్నప్పుడే దావత ఉండదని ఈ రోజు శివసేన శివనీల కథ ఇక్కడ సంపూర్ణ కథ ఇక్కడ వారు కలుపుకున్న అడిగిన వారి శ్లోకాలు. అమ్మ మంగళమ్మ దేవరాణి మమ్మ మంగళదేవి.